హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మీ ముందు వస్తున్నాడు మనీష్ కార్తీక్. మనకి ఇప్పుడు 23 సబ్స్క్రైబర్స్, 50 సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు ఒక కొత్త వాయిస్ రివ్యూలు వస్తుంది, చూస్తుండండి. ఫస్ట్ మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను ఎప్పుడు నేను మీకు తెలిసింది కదా, నేను డిస్క్రిప్షన్లో మీరు చూసే ఉంటారు, నేను స్టోరీస్ లాంటివి చెప్తాను అనేసి, టెక్స్ అంటే టెక్నాలజీ గురించి అవి పెడతాను. ఈసారి నేను స్టోరీ మళ్ళీ చెప్పబోతున్నాను. నేను ఈ బుక్ని లైబ్రరీ నుంచి తీసుకొచ్చాను. సో దీని ఈ టుడేస్ బుక్ is బాలల బొమ్మల భారతం, రాసింది పెడల రామారావు. కావాలంటే మీరు వెనకాల చూడొచ్చు ఆయన పిక్చర్ని. ఈయన రాసిన పిల్లల బొమ్మల రామాయణం, బాలల బొమ్మల భాగవతం కూడా. సో స్టోరీని స్టార్ట్ చేయబోతున్నాం. స్టోరీ స్టార్ట్ చేసేంత వరకు నేను ఈ వీడియోస్ని కొన్ని భాగాలుగా చేశాను. దీంట్లో మీకు తెలిసి ఉంటుంది, మహాభారతం అనేది పర్వాలుగా విభజించబడింది. మొత్తానికి 18 పర్వాలుగా విభజించారు. అయితే మొదటి పర్వం మీకు తెలిసే ఉంటుంది. టోటల్గా 18 పర్వాలు అన్నమాట. మొదటి పర్వానికి 8 వీడియోలు, రెండో పర్వానికి అంటే సభా పర్వానికి 4 వీడియోలు, అరణ్య పర్వానికి 4 వీడియోలు, విరాట పర్వానికి 3 వీడియోలు, ఉద్యోగ పర్వానికి కూడా 3 వీడియోలు, భీష్మ పర్వానికి 2 వీడియోలు, ఏడవ పర్వం ద్రోణ పర్వం 4 వీడియోలు, కర్ణ పర్వం ఒకే ఒక వీడియో, తొమ్మిదవ పర్వం శల్య పర్వం, శల్య పర్వం కూడా అనొచ్చు, ఒకే ఒక వీడియో. ఇంకా మిగతా వాటిల్లో 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 అంటే సౌప్తిక, స్త్రీ, శాంతి అనుశాసనిక, అశ్వమేధ, ఆశ్రమవాస, మౌసల, మహాప్రస్థాన మరియు చివరికి స్వర్గారోహణ. ఈ 9 పర్వాలన్నీ కేవలం చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి వీడియోలుగా విభజించలేము. కాబట్టి ఒక్క పర్వము ప్రతి వీటిలో ప్రతి 2 పర్వాల్లో రెండు పర్వాలు ఒక వీడియో అన్నమాట. చివరి వీడియోలో 3 పర్వాలు. అయితే మనం మొదటి వీడియోని స్టార్ట్ చేద్దాం. మొదటి ఇది మనం స్టార్ట్ చేద్దాం, ఆది పర్వం. సో మనం స్టార్ట్ చేద్దామా?
స్టోరీని మనం స్టార్ట్ చేసే ముందే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. చాలామంది మన వీడియోలు చూసేవారు 70% సబ్స్క్రైబ్ చేయకుండానే కేవలం 30% మాత్రమే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు. ఎందుకు? స్టోరీస్ బాగానే ఉన్నాయి ఇక్కడ, టెక్నాలజీ బాగానే చెప్తాము, క్విజెస్ కూడా పెడతాము, అవన్నీ బాగానే ఉన్నాయి ఇక్కడ. చెప్పిన డిస్క్రిప్షన్లో పెట్టినట్టే మేము చేస్తాము కదా. టూర్సే కదా, టూర్స్ కొన్నిసార్లు వెళ్తాము లేదా, కానీ ప్రతి సంవత్సరం ఏదైనా ఒక్కటైనా వెళ్తాము ఎక్కడికైనా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఎందుకు మీరు వీడియోలు చూస్తున్నారు? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ప్రతి ఏ వీడియో నచ్చితే దానికి లైక్ చేయండి. షార్ట్స్ కూడా ఒకే ఒక షార్ట్ పెట్టాము, షార్ట్స్ కూడా క్రియేట్ చేస్తూ ఉంటాము అప్పుడప్పుడు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. So let's get started. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నారు పెద్దలు. మహాభారతం అంత రుచి. ఆ రుచిని అనుభవించిన కవిత్రి మహాభారతాన్ని 18 కనుపుల అంటే పర్వాలు గల చెరకు గడగా పోషించారు. పూర్వం ఒకనాటి శుభోదయాన పవిత్ర గోదావరి పుష్కర తీరాన పసుపు రాసి తాళపత్రంపై తెలుగులో శ్రీకారం చుట్టాడు నన్నయ్య కవీంద్రుడు. దీన్ని ఎర్రన తిక్కనలు పూర్తి చేశారు. మహాభారతాన్ని తొలుత సంస్కృతంలో చెప్పినది వేదవ్యాస మహర్షి. ఆయన ఈ మహాభారత గాథను రూపకల్పన చేసుకుని బ్రహ్మను ప్రార్థించాడు. బ్రహ్మ ప్రత్యక్షమై ఇట్టి మహత్తర గ్రంథాన్ని తాళపత్ర లిఖితం చేయగలవాడు వినాయకుడే అని చెప్పాడు. అంతటా వేదవ్యాసుడు వినాయకుని ప్రార్థించి దీన్ని లిఖించడానికి ఒప్పించాడు. అలా మహాభారతం రూపొందింది. దీన్ని నారదుడు దేవతలకు, వ్యాసతనయుడైన శుకుడు యక్ష రాక్షస గంధర్వులకు, వ్యాస శిష్య శ్రేష్ఠుడైన శంపాయనుడు పరీక్షితుని పుత్రుడైన జనమేజయ మహారాజుకు, సూతుడు నైమిషారణ్యంలో శౌనకాది మహామునులకు వినిపించారు. అలా తరతరాల ప్రచారంలో భూలోకాన్ని పునీతమొనర్చి పవిత్ర గంగలా విలసిల్లుతోంది మహాభారతం.
ఆది పర్వం. వేదవ్యాస జననం. ఒకనాడు యమునా తీరమున పోటు పరాశరుడు యమునపై నావన పడుతూ ఒడ్డుకు తెడ్డు వేసుకుంటూ వేస్తున్న బెస్తకన్య సత్యవతి సౌందర్యాన్ని గాంచి ముగ్ధుడై మోహ పారవశ్యంలో తన వాంఛను ఆమెకు తెలియజేయగా ఆమె సిగ్గుపడింది. అంట పరాశరుడు తన తపోశక్తిచే కనుచూపు మేరంత చీకటిని సృష్టించి ఆమెను అనుభవించాడు. ఆ సత్యవతి పరాశర సంయోగంలోనే జన్మించాడు మహాభారతకర్త వేదవ్యాస మహర్షి. జనించగానే అమ్మా, నీవు తలుచుకున్నంటేనే నీ తనయుడు నేముండగలదమ్మా అంటూ సెలవు తీసుకుని తపోవనానికి వెళ్ళిపోయాడు. గంగా శంతనులు. అదే కాలంలో హస్తినాపురాన్ని పరిపాలించే శంతనుడు ఒకనాడు వినోదమై గంగా తీరమునకేగి అచ్చటోక సౌందర్యరాశి చూసి మోహించిన ఆమె శంతనునికి భార్య కావడానికి అంగీకరించింది. కానీ ఒక్క ఆంక్ష పెట్టింది, అంటే ఒక షరతు పెట్టింది. నేను ఏం చేసినా పల్లెత్తు మాటనడానికి వీలు లేదు, అలా అన్ననాడే నిన్ను విడిచి వెళ్ళిపోతాను అని. దానికి శంతనుడు అంగీకరించాడు. ఆ సౌందర్య రాశి గంగ. మనం పూజించే గంగాదేవియే గంగాదేవి. ఆ గంగని పెళ్లి చేసుకుందామని శంతనుడు వచ్చాడు. వారలా అన్యోన్యంగా గడుపుతుండగా వారి రూపరికి ఒక బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డని గంగ గంగా నదిలో పారవేసింది. అలా ఏడుగురు బిడ్డలు పుట్టగా ఏడుగురిని గంగా నదిలో పారవేయగా శంతనుడికి ఆగ్రహం కలిగి ఎనిమిదవ బిడ్డను పారవేయకుండా ఆటంకపరిచాడు. అంటే వెంటనే గంగ శంతనుని విడిచి వెళ్ళిపోయింది. మాట తప్పినాడు, ఆమె వెళ్ళిపోయింది. ఒకప్పుడు వీరు అష్టవసులు వశిష్ఠాశ్రమంలోనున్న కామధేనుపు మహిమను తెలుసుకుని దాన్ని అపహరించగా వశిష్ఠుడు దాగుడై అంటే ఆగ్రహం తెచ్చుకుని వారిని భూలోకంలో నరులుగా పుట్టమని శపించాడు. మానవులుగా వారు శాప విముక్తిని కోరారు. ఏడుగురు మాత్రం భూలోకముందు పుట్టగానే విముక్తులవుతారు, ఎనిమిదవ వాడు మాత్రం విముక్తి కాడు అని చెప్పాడు. అంతటా అష్టవసువులు భూలోకముందు పుట్టి తమకు తల్లివి కమ్మని గంగాదేవిని ప్రార్థించారు. అందుకే ఏడుగురు భూలోకం నుండి విముక్తి చెంది ఎనిమిదవ వాడు మానవుడిగా పెరుగుతున్నాడు. అతడే ఎవరు కాడు కానీ భీష్ముడు. భీష్ముడు కోదండ పాండిత్యులు పరశురామునితో సాటి గలవాడు. వశిష్ఠాశ్రమంలో వేద పాండిత్యాన్ని అభ్యసించాడు. అన్నిట్లకన్నా గంభీరమైనది భీష్మ ప్రతిజ్ఞ. ఇటు ఆ కథ విందామా? 14 ఏండ్ల భీష్మునికి శంతనుడు యువరాజ పట్టాభిషేకం గావించాడు. కుమారునితో వినోద వేడుకలతో మునిగి తేలుతూ ఒకనాడు వేటకి యమునా నాటికి బయలుదేరాడు. అదే సమయంలో ఏటిపై నావనుడు పుట్టుకుంటూ తీరం వైపుకే వస్తున్న ఒక అపురూప సుందరిని గాంచి ముగ్ధుడై ఆమెను వివాహమాడ కోరి ఆమె తండ్రి దాసరాజు వద్దకు పోయి తన కోరికను తెలిపాడు. అప్పుడు దాసరాజు అన్నాడు, తన పుత్రికను ఆయనకు ధర్మపత్నిగా చేయుటకు అభ్యంతరం లేదని. కానీ దాసరాజుకు ఒక కోరిక కోరాడు. తన పుత్రికను పుట్టిన బిడ్డడే మీ తరువాత రాజు కావాలనే అని చెప్పాడు. శంతనుడు అమాటకు వ్యాకుల చిత్తుడై పురానికి వచ్చి విరాట కుములుతున్నాడు. భీష్ముడు తండ్రిని ఇలా చిత్రంకాంతుడుగా కారణమడిగాడు. నాయనా, ఏకపుత్రుని కలిగిన వాడు పుత్రుని లేని వానితో సమానం. నీతో పాటు మరికొందరు పుత్రులు లేరని నా బాధ అన్నాడు శంతనుడు. శంతనుని సారథి వలన తన తండ్రి కోరికను వెనుక గల అభిలాషను గుర్తించి తక్షణం విల్లుమల్లు ధరించి దాసరాజు కడ కొచ్చి తన తండ్రికి కన్యాదానం చేయమని కోరాడు. మంచిది శంతనుపుత్ర, నాదొక్క కోరిక, ఈమెకు పుట్టిన బిడ్డయే రాజు కావాలి. కానీ శంతను మహారాజు తర్వాత రాజ్యాన్ని నీకొచ్చే ప్రభులు మీరే కదా అని దాసరాజు సమాధానమిచ్చాడు. దాసరాజా, నీ కోరిక నెరవేరుతుంది. నేను సింహాసనాన్ని త్యజిస్తాను. నాకు బిడ్డలు పుట్టకుండా బ్రహ్మచర్యాన్ని స్వీకరిస్తాను అని భీష్ముడు శపథం చేశాడు. వాగ్దానం చేయగా ఆకాశంలో మెరుపులు వచ్చినాయి. మెరుపులు ఎన్నో నల్లటి ఆకాశము వచ్చింది. దేవతలు భీష్ముడిపై పువ్వులు చల్లారు. పిమ్మట దాసరాజు పుత్రిక సత్యవతిని రథంపై హస్తినాపురం తీసుకెళ్లి వైభవంగా తన తండ్రికిచ్చి వివాహం చేశాడు. తనయుని మహోద్ధత చర్యకు శంతనుడే ఎంతో సంతసించి, నాయనా, నీకు పరుల చేతిలో చావు రాకుండా ఉండుగాక అని దీవించాడు. ఇప్పటిదాకా అస్సలు చనిపోలే, తనకు తానే చనిపోవచ్చు, కానీ తను అస్సలు ఎవరి చేత చనిపోరు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మాకు సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా మనీష్ మనోజ్ అని పేరు పెట్టుకుని చాలామంది ఉన్నారు. ఒకరికి మనకి ఎడ్డరు పడుతున్న ఎడ్డరు ఉన్నారు. ఒకరికి 25 సబ్స్క్రైబర్స్, ఇంకొకరికి 30 సబ్స్క్రైబర్స్ అనమాట. బాగా ఎడ్డరు పడుతున్నారు కాబట్టి మనము వాళ్ళని డిస్ట్రాయ్ చేయాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. 50 సబ్స్క్రైబర్స్ వస్తే అప్పుడు వాయిస్ రివీల్ కొత్తవాడుకి వాయిస్ రివీల్ అవుతుంది. మీకు వాయిస్ నచ్చుతుంది ఖచ్చితంగా. నా వాయిస్ కన్నా అతని వాయిస్ కొంచెం బాగుంటాడు, లేదు నా వాయిసే తనకన్నా బాగుంటాడు నాకు తెలియదు, కానీ వాయిస్ మాత్రం బాగుంటుంది. దానికి సపోర్ట్ చేయడానికి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు బాయ్ బాయ్. కామెంట్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి ప్లీజ్, షేర్ చేయండి ప్లీజ్, షేర్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ తొందరగా చేయాలి. వీడియో చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయాలి please. Thank you. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Bye.